అనేకమైనటువంటి పరిచర్యలో పాల్గొన్నాడు. చక్కగా తన వంతు తను సహకరిస్తున్నాడు. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం అంటే నీ జీవితాన్ని కృతజ్ఞత కలిగి జీవించే జీవితం ఇవ్వాలి. అదే రీతిగా దేవుడు చేసినటువంటి మేలుని బట్టి కృతజ్ఞత అర్పణలు చెల్లించాలి. నేను చాలా మందిని చూస్తూ ఉన్నాను, గమనిస్తున్నాను కూడా. ఒక ఉద్యోగం కొరకు ఎంత నిరీక్షణ కలిగి ఉంటారు, ఎన్ని ప్రార్థనలు చేయించుకుంటారు, ఎన్ని రకాలుగా వాళ్ళు ప్రాధేయపడతారు అంటే, ఆ ఉద్యోగం వచ్చాక లేదా ఆ యొక్క బహుమానము పొందుకున్నాక, నువ్వు ఏదైతే అడిగావో అది పొందుకున్నాక దేవుని మందిరాన్ని మర్చిపోతున్నారు, దైవ సేవకుని మర్చిపోతున్నాడు, సంఘ సహవాసాన్ని కూడా మర్చిపోతున్నారు. అంటే ఈ జీవితం ఎటువంటి జీవితం అంటే అది కృతజ్ఞత లేనటువంటి జీవితం. నీ జీవితంలో దేవుడు ఇది సాధ్యము కాదు అన్నటువంటి సమయంలో దాన్ని సాధ్యపరిచి ఇతరుల పట్ల నువ్వు పొందినటువంటి అవమానం వేసినప్పుడు నువ్వు ఎలా ఉండాలి? దేవుడు జీవితంలో సాధ్యం కాని దాన్ని సాధ్యం చేశాడు కాబట్టి నేను ఆయనకు ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి ఉండాలని ఒక తీర్మానం తీసుకోవాలి. అటు.